పసిపిల్లలను ఎత్తుకుపోయే ముఠా వారి సామ్రాజ్యాన్ని ప్రపంచ నలుమూలలా విస్తరించుకున్నారు. మన దేశంలోని అనేక ప్రాంతాల నుంచి చిన్నపిల్లల్ని ఎత్తుకొచ్చి హైదరాబాదులో అమ్మేస్తున్నారు. గత వారం విజయవాడలో కూడా ఈ చిన్నపిల్లల్ని అమ్మే బ్యాచ్ని పోలీసులు అదుపులోకి తీసుకొని ఇద్దరు పిల్లల్ని రక్షించారు. అయితే రీసెంట్గా సైబరాబాద్ పోలీసులు పిల్లల్ని ఎత్తుకుపోయే ముఠాని పన్నెండు మందిని అరెస్టు చేశారు. ఇద్దరు చంటి బిడ్డల్ని రక్షించారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ పన్నెండు మంది ముఠా సభ్యులు కూడా హైదరాబాదు సిటీలోని పేరుగాంచిన ఆసుపత్రులకు ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. ఒక్కో చంటి బిడ్డను పదిహేను లక్షల రూపాయలకు అమ్ముతున్నట్టుగా పోలీసుల విచారణలో తేలింది. అంటే ఎంత దారుణమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారు వీరు, మనం అర్థం చేసుకోవచ్చు. నవమాసాలు మోసి కని పెంచుదామనుకున్న తన బిడ్డని ఎవరో ఎత్తుకుపోతే ఆ తల్లిదండ్రులు పడే బాధ మామూలుది కాదు. అలాంటిది ఆ బిడ్డని అపహరించి చంటి బిడ్డలను మాయం చేస్తూ వేరే వారికి అమ్ముకుంటున్న ఈ దుర్మార్గులపైన చట్టం కఠిన చర్యలు తీసుకుంటే తప్ప ఇలాంటి ఆగడాలను ఎవ్వరూ ఆపలేరు.